తెలంగాణలో ఉన్నటువంటి శారీరక నిరుద్యోగ వికలాంగులు, హాస్టళ్లలో ఉన్న వికలాంగులు, అలానే యూనివర్సిటీలో ఉన్న వికలాంగులు మన మంత్రి సీతక్క గారిని కలవడానికి వచ్చారు. వాళ్ళ యొక్క ప్రధాన సమస్య ఏంటంటే, దివ్యాంగులకు 4% రిజర్వేషన్ ఉన్నా కూడా అధిక జనాభా ఉన్నటువంటి శారీరక వికలాంగులకు ఉద్యోగాలు రావడం లేదు. ఉన్న ఉద్యోగాలన్నీ కూడా 21 రకాలలో ఒకే ఒక రకమైనటువంటి అందులోకి వెళ్ళిపోతున్నాయి. అవి కూడా వాళ్ళు సరైన అర్హత లేకుండా ఆ పోస్ట్ అన్ని ఖాళీగా ఉంటున్నాయి. జీవో నంబర్ 10 ప్రకారము ఆ పోస్టులన్నీ ఖాళీగా ఉంటున్నాయి. అవి అప్పటికప్పుడు ఇంటర్చేంజ్ కావడం లేదు, క్యారీ ఫార్వర్డ్ కావడం లేదు. మన యొక్క ప్రధాన సమస్య ఏంటంటే, అప్పటికప్పుడే ఎవరుంటే వాళ్ళు మొత్తానికి క్యారీ ఫార్వర్డ్ అయిపోయి ఇంటర్చేంజ్ అయితే శారీరక నిరుద్యోగ దివ్యాంగుల యొక్క నిరుద్యోగం తగ్గిపోతుంది. మా యొక్క ప్రధాన డిమాండ్ ఏంటంటే, ఈ వెంబడే ఒక రిక్రూట్మెంట్ వేస్తే ఇప్పుడు హారిజంటల్ రిజర్వేషన్ ప్రకారం మహిళా పోస్టులు కానీ ఏ పోస్టు కూడా బ్యాక్లాగ్లో ఉండొద్దు. కానీ వికలాంగుల యొక్క బ్యాక్లాగ్ పోస్టులు అట్లానే ఉంటున్నాయి. చాలామంది నిరుద్యోగులు, శారీరక వికలాంగులు చాలామంది మంచి మంచి క్వాలిఫికేషన్స్ ఉన్నా కూడా వాళ్ళకి జాబులు రావడం లేదు. ఈ జాబులు రాకపోవడం వల్ల వాళ్ళు భిక్షమెత్తుకోవాల్సి వస్తుంది, అలానే ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తుంది. ఈ యొక్క దీన్ని నివారించడానికి గత ప్రభుత్వంలో కూడా ఈ శారీరక నిరుద్యోగ దివ్యాంగులు ముఖ్యమంత్రి కేసీఆర్ దగ్గరికి తీసుకోవడం జరిగింది. అది ఇప్పటికీ సమస్య పరిష్కారం కాలేదు. ఈ ప్రభుత్వము నిరుద్యోగుల పక్షపాతి కాబట్టి సకలాంగ నిరుద్యోగుల సమస్యలే కాకుండా వికలాంగ నిరుద్యోగ సమస్యలు కూడా పట్టించుకోవాలని కోరుతున్నాం. వెంబటే తప్పకుండా జీవో నంబర్ 10ని కరెక్షన్ చేసి ఎవరుంటే వాళ్ళు ఏ కేటగిరీ ఉన్నా కూడా అదే రిక్రూట్మెంట్లో నింపాలని ఈ హాస్టల్ల విద్యార్థులు కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు కావచ్చు, అందరం కూడా ఈరోజు సీతక్క గారిని కలవడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించారు. అలానే మన నిరుద్యోగ తరపున ఎమ్మెల్సీ బల్మూరి వెంకట గారు కూడా దీనికి మద్దతు ఇచ్చారు. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. తప్పకుండా ఈ విషయాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ శారీరక వికలాంగులందరూ కూడా ఐకమత్యంగా సంఘాలతో సంబంధం లేకుండా అందరం కూడా యూనిటీగా దీనిపై పోరాటం చేయాలా. లేదంటే శారీరక వికలాంగులు మొత్తం కూడా 4% రిజర్వేషన్ ఉన్నా కూడా నిరుద్యోగంతో మొత్తం ఒక వర్గానికి మాత్రమే వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ విషయాన్ని ఇంతటితో ఆగకుండా మనం రేపు ప్రజా భవన్కి వెళ్ళి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, అలానే నోడల్ ఆఫీసర్ దివ్య దేవరాజన్ గారికి, అలానే తర్వాత సీఎం దృష్టికి తీసుకెళ్లాలా. అప్పటికీ పరిష్కారం కాకపోతే తప్పకుండా మన శాంతియుతంగా నిరసన కావచ్చు, ధర్నా కావచ్చు, తప్పకుండా మనం నిర్వహించాలా. లేకపోతే మన ఇంత పీజీలు, పిహెచ్డీలు, డిగ్రీలు చేసినా కూడా మనం నిరుపయోగంగా హాస్టల్లోనే ఒక చంచల్గూడ చర్లపల్లి జైల్లోగా ఉన్నట్టుగా ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా మేధావులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, తర్వాత ఉద్యోగ సంఘాలు కావచ్చు, అందరూ కూడా మనకు మద్దతు ఇవ్వాలా. అప్పుడే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ పోరాటాన్ని మనం ఎప్పుడు కూడా ఆగిపోవద్దు. ముఖ్యంగా వికలాంగ సంక్షేమ శాఖ తొందరగా స్పందించి వెంటనే ఈ ప్రభుత్వానికి శారీరక వికలాంగులకు ఏ విధంగా సమస్యలు ఉన్నాయో ప్రభుత్వానికి ఏమైతే ప్రతిపాదన పంపించాలా, ఈ ప్రతిపాదనలో తప్పకుండా ఎవరుంటే వాళ్ళు ఉద్యోగం, ఒకవేళ నోటిఫికేషన్ వస్తే, ఒకవేళ ఒక అభ్యర్థి లేకపోయినా కూడా, ఒక కేటగిరీ లేకపోయినా కూడా, ఏ కేటగిరీ ఉన్నా కూడా 21 రకాలలో ఆ కేటగిరీతో నింపాడేటట్టుగా వికలాంగ సంఘం వెంటనే స్పందించి తప్పకుండా ప్రభుత్వానికి ప్రతిపాదన పంపాలా. దీనివల్ల నిరుద్యోగం తగ్గుతుంది. అలానే ఇంకా వాళ్లకు సంబంధించి హారిజంటల్ రిజర్వేషన్ ఈ మధ్యలో ఇంప్లిమెంట్ అవుతుంది. ఈ హారిజంటల్ రిజర్వేషన్ ప్రకారం అన్ని కులాలకు సంబంధించినటువంటి రోస్టర్ పాయింట్లు ఉంటాయి, కానీ మహిళలతో పాటు వికలాంగ రోస్టర్ పాయింట్లు తీసేస్తున్నారు. అది చాలా తప్పు. అది ఓపెన్ కావచ్చు, క్యాస్ట్లు కావచ్చు, వాళ్ళందరికంటే వీక్, బలహీనులు వికలాంగులు. కాబట్టి ఈడబ్ల్యూఎస్ కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ రోస్టర్ పాయింట్లతో పాటు వికలాంగ రోస్టర్ పాయింట్లు తీసేయొద్దు, అవి అలానే కొనసాగించాలా. అలానే ఇంటర్చేంజ్ అప్పటికప్పుడే అయిపోవాలా, అది ప్రధాన డిమాండు. అలానే ఈ నిరుద్యోగులకు సంబంధించి కార్పొరేషన్ ఉంటుంది. ఆ కార్పొరేషన్ మొత్తాన్ని తెరవాలి. తెరిచి హాస్టల్లో ఉన్నటువంటివి, యూనివర్సిటీలో ఉన్నటువంటి నిరుద్యోగ వికలాంగులకు ఉపాధి కల్పించాలా. ఈ విధంగా కల్పిస్తే మాకు అధిక జనాభా ఉన్న శారీరక వికలాంగులకు న్యాయం జరుగుతుందని కోరుకుంటూ ఈ విషయాన్ని ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించాలని, అలానే ఈ మా శారీరక నిరుద్యోగ వికలాంగుల యొక్క సమస్య పరిష్కారాన్ని కోరుకుంటున్నాం.